సింహరాశి వారికి మే 29, 30, 31 తేదీలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. పనులన్నింటినీ కూడా కాసేపు పక్కన పెట్టి మరీ వీడియోని ఒంటరిగా చూడండి, లేదంటే చాలా నష్టపోతారు. ఎటువంటి నష్టాల నుంచి ఏ పరిహారాలు చేసుకుంటే ఆ నష్టాల నుంచి బయటపడవచ్చో, ఎటువంటి లాభాలు మీకు జీవితంలో జరగబోతున్నాయో, ఏ కష్టాలు రాకుండా తప్పించుకోవాలి అంటే జీవితంలో ఏ విధమైన పరిహారం చేసుకోవాలో ఇదంతా కూడా క్లుప్తంగా వివరిస్తూ ఈ వీడియోలో అయితే వివరించడం జరిగింది. ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు, కాకపోతే కొంత ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఫుల్గా సేకరించి మరి మీకోసం ఈ వీడియోనైతే మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగింది. కాబట్టి సింహరాశి వారందరూ కూడా వీడియోని దయచేసి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక సింహరాశి వారి యొక్క స్వహత విషయానికి వస్తే సింహరాశి వారు చాలా చాలా ధైర్యవంతులు. అంతేకాకుండా నాయకత్వ లక్షణాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి సింహరాశి వారికి. ముఖ్యంగా సింహరాశి వారి చాలా నమ్మకస్తులని చెప్పి చెప్పుకోవచ్చు. ఏదైనా కానీ మనం ఒక విషయాన్ని సింహరాశి వారికి చెప్పి ఈ విషయాన్ని ఎవరితో కూడా పంచొద్దు, ఈ విషయం నీ మధ్య నా మధ్య మన ఇద్దరి మధ్య మాత్రమే ఉండాలి, మూడో వ్యక్తి మధ్యకి వెళ్ళకూడదు అంటే ఎంతో గుప్తంగా అంటే చాలా సీక్రెట్గా ఆ విషయాన్ని వాళ్ళు చనిపోయేంత వరకు కూడా వాళ్ళ దగ్గరే ఉంచుకుంటారు. అంత నమ్మకమైన వ్యక్తులుగా సింహరాశి వారి గురించి చెప్పుకోవచ్చు అన్నమాట. ముఖ్యంగా సింహరాశి వారు చూడటానికి చాలా అందంగా ఉంటారు. చక్కటి రూపం, విశాలమైన నుదురు, చక్కటి రంగు, అంతేకాకుండా చక్కటి ఆకర్షణీయమైన నేత్రాలతోటి మంచి మాట తీరుతోటి జనాలని ఇట్టే ఆకర్షించేట్లుగా ఉంటారనమాట. కాబట్టి సింహరాశి వారికి కాస్త నరదిష్టి కూడా ఎక్కువగానే ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ నరదిష్టి అనేది పోవడానికి ఏ విధమైన పరిహారాలు చేసుకోవాలో నేను వీడియో చివరిలో చెప్తాను. వీడియోని దయచేసి ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. ఇక సింహరాశి వారు కుటుంబానికి చాలా ముఖ్యమైన ప్రాముఖ్యతనైతే ఇస్తారనమాట. కుటుంబం అంటే గౌరవం, సమాజంలో పేరు ప్రతిష్టలు, వీరికి ఎప్పుడూ కూడా సంఘంలో ఒక గౌరవ మర్యాదలు అనేవి ఎప్పటికప్పుడు కూడా పెరుగుతూనే ఉంటాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. మనం రాజకీయ నాయకులను గమనించి ఉన్నట్లయితే కనుక ఎక్కువగా రాజకీయ రంగంలో కూడా సింహరాశి వారే ఎక్కువగా ముందడుగులో ఉంటారు అని చెప్పి చెప్పవచ్చు అనమాట. ఇక సింహరాశి వారికి ఏదైనా కానీ ఒక పని అప్పచెప్తే ఆ పని పూర్తయిపోయేంత వరకు నిద్రపోరు. ఆ ఏదో చేశాంలే అన్నట్లుగా కాకుండా ఆ పనిని చాలా చక్కగా, చాలా నీట్గా, 10 మందికి నచ్చే విధంగా చాలా చక్కగా చేయడంలో వీరికి వీరే సాటి అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక కాకపోతే సింహరాశి వారు జనాలను ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అదేంటి జనాలని నమ్మడం ఏంటి, అంత తిక్కలు అంటే అంత తెలివి తక్కువ వాళ్ళ, అంత తిక్కలుగా ఆలోచిస్తూ ఉంటారంటే నిజంగా ఆ మాట అనుకున్న వాళ్ళే పిచ్చోళ్ళు అని చెప్పి అనుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే సింహరాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచి మనసున్న వాళ్ళు. వీరి దగ్గర ఉన్న బలహీనత ఏంటి అంటే కనుక ఎంత బలమైన వ్యక్తికైనా కానీ ఏదో ఒక బలహీనత ఉంటుంది. కానీ సింహరాశి వారి యొక్క బలహీనత ఏంటి అంటే కనుక జనాలని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. కుడుమిస్తే పండుగ అని చెప్పి అంటూ ఉంటాం కదా, అలా ఎవరైనా కానీ కాస్త నాలుగు మంచి మాటలు మాట్లాడినట్లు అనిపించినా కానీ, లేదా కాస్త కొంచెం నవ్వుతూ మాయ చేసినట్లు అమాయకంగా మాట్లాడినా కానీ వారితో ఇంట్లో విషయాలు, పర్సనల్ విషయాలు అన్నీ కూడా ఎక్కువగా చెప్పేస్తూ ఉంటారనమాట. కాబట్టి ఇప్పటి నుంచైనా సింహరాశి వారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. ఎందుకంటే మీ ఆలోచన శైలి ఏ విధంగా ఉందో ఎదుటి వారి యొక్క ఆలోచన శైలి కూడా అదే విధంగా ఉంటుంది అనుకుంటే మాత్రం నిజంగా అంతకంటే అవివేకం మరొకటి ఉండదు. కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మవద్దు. ముఖ్యంగా సింహరాశి వారికి ఇంట్లో వాళ్ళల్లోనే ఎక్కువగా వాడుకొని వదిలేస్తూ ఉంటారన్నమాట. అంటే అవసరాలకు మాత్రమే అయ్యా అమ్మా అని చెప్పి దగ్గరికి వస్తారు. అవసరం తీరిపోయిన తర్వాత మాత్రం ఎవరినైతే వాడుకున్నారో వారి మీదనే 10 మందికి వెళ్ళి పలచనగా చెప్పడం, వారి మీదనే చాడీలు చెప్పడం, ఉన్నవి లేనివి పుకార్లు పుట్టించడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. కాబట్టి ఎంత అయిన వాళ్ళైనా పరాయి వాళ్ళైనా వీరికి తెలుస్తుంది. ముఖ్యంగా వారితో కాసేపు మాట్లాడితే వారి యొక్క స్నేహం వల్ల, బంధువులలో అయితే చిన్నప్పటి నుంచి వారిని చూస్తూ ఉండడం వల్ల అసలు ఎవరి యొక్క వ్యక్తిత్వం ఎటువంటిది అని చెప్పి వీరికి బాగా అర్థమవుతుందన్నమాట. కాబట్టి మంచివారి దగ్గర మంచిగా ఉండండి, చెడ్డవారి దగ్గర చెడ్డగా ఉండకపోయినా కానీ వారి దగ్గర లూజ్ ఇవ్వడం మాత్రం చేయకండి. దీనివల్ల మీరే నష్టపోతారు అన్న విషయాన్ని అయితే సింహరాశి వారు ముఖ్యంగా గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కనుక ఎవరైనా కానీ ఈ రోజుల్లో వాడుకొని వదిలేస్తూ ఉన్నారు. పదే పదే వాడుకొని వదిలేస్తూ వాడుకొని వదిలేస్తూ ఉండడం వల్ల మనమే పిచ్చోళం అవుతున్నాం తప్ప అవతలి వాళ్ళు మాత్రం వాడుకొని వదిలేశాం కదా అని చెప్పి నవ్వుకుంటూ ఉంటున్నారనమాట. అటువంటి వారికి పదే పదే ఒక బొమ్మలాగా ఆట వస్తువులాగా మన జీవితాలు కాకూడదు కాబట్టి, ఎందుకంటే మనకేదన్నా ఆపద వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా కూడా ఎవ్వరూ కూడా స్పందించరు. అవసరమైతే సంతోషపడతారు. ఒక రూపాయి ఇచ్చి మేమున్నాం అన్న భరోసానిచ్చేవాళ్ళు ఎవ్వరూ కూడా ఈ రోజుల్లో లేరు. కాబట్టి సింహరాశి వారు కుటుంబానికి ఎక్కువ ప్రాముఖ్యతను ఇస్తే మంచిది. ఎందుకంటే మంచైనా చెడైనా కష్టమైనా నష్టమైనా దుఃఖమైనా ఏదైనా కానీ కుటుంబంతోనే పంచుకోవాలన్నమాట. ఎందుకంటే మీకు బాధ వచ్చినా కష్టం వచ్చినా మీతో పాటు బాధపడవలసింది కుటుంబమే తప్ప ఆ నలుగురు కాదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా సింహరాశి వారు ఉద్యోగం చేసే దగ్గర కానీ, లేదా బిజినెస్లు చేసే దగ్గర కానీ, లేదా ఏదన్నా వ్యాపారాలు చేసే దగ్గర కానీ మీతో పాటు పార్ట్నర్స్ ఎవరన్నా ఉంటే వారి దగ్గర కూడా కాస్తంత జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా పెట్టుబడులు పెట్టే దగ్గర కూడా కాస్తంత ఆలోచించి పెట్టుబడులు పెట్టండి. ఏదన్నా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు కుటుంబంతో సంప్రదింపులు జరుపుకొని మరీ నిర్ణయాలు తీసుకోండి. ఎందుకంటే మీరు స్వతహాగా నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొన్ని నష్టాలు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక సింహరాశి వారికి ఈ నెలలో కానీ లేదా వచ్చే నెలలో కానీ ఆ పై వచ్చే నెలలో కానీ అంటే జూన్ జూలై నెలల్లో ఏదైనా ఒక ప్రాపర్టీ కొనే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. దానికి తగ్గట్టుగా ఏం చెయ్యాలో ఏం చేయకూడదో ఇప్పటి నుంచే ఆలోచిస్తూ ఉన్నారనమాట. కాబట్టి ఈ ప్రాపర్టీ కొనే విషయంలో మీరు ముందడుగు వేస్తే మీకు మంచే జరుగుతుంది తప్ప ఎటువంటి చెడు జరగదు అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా సింహరాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ విషయానికి వస్తే లైఫ్ పార్ట్నర్ కూడా ఆడవాళ్ళైనా కానివ్వండి మగవాళ్ళైనా కానివ్వండి, సింహరాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే అన్ని రకాలుగా అంటే ఇటు ఆస్తిలోను, ఇటు అందంలోను, ఇటు చురుకులోను, ఇటు తెలివితేటల్లోను అన్ని రకాలుగా కూడా సింహరాశి వారు ప్రతి దాంట్లో కూడా మొదటి స్థాయిలో ఉంటారు. కాబట్టి వీరి యొక్క లైఫ్ పార్ట్నర్కి కూడా ఇదే ఇష్టం కాబట్టి లైఫ్ పార్ట్నర్ని చాలా చక్కగా చూసుకుంటారు. సంఘంలో వారికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు వచ్చేలా చూస్తారు. కాబట్టి సింహరాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ అనేది చాలా అంటే చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ముఖ్యంగా ఈ 3 రోజులు విషయానికి వస్తే మాత్రం అంటే మే 29, 30, 31 తేదీలలో ఈ 3 రోజులు కూడా వీరికి చాలా అద్భుతంగా జరగబోతుందన్నమాట. ముఖ్యంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, బిజినెస్, చిన్న పెద్ద బిజినెస్లైనా కానీ ఏవైనా కానివ్వండి, ఈ 3 రోజులు కూడా మీకు చాలా అద్భుతంగా కలిసి రానుందనమాట. అనుకూలమైన సమయం అని చెప్పి అంటూ ఉంటాం కదా, అటువంటి అనుకూలమైన సమయం ఈ 3 రోజులు కూడా మీకు ఉంది. కాబట్టి ఏదన్నా పెట్టుబడులు పెట్టాలి అనుకున్నా, కొత్తగా బిజినెస్లు ఏమన్నా స్టార్ట్ చేయాలి అనుకున్నా కూడా ఈ 3 రోజుల్లో మీరు మొదలు పెట్టుకోవచ్చండి. ఎటువంటి సమస్యలు కూడా రావు. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా బాగుంటుంది. తల్లిదండ్రుల పరంగా చాలా బాగుంటుంది. కుటుంబంలో ఎటువంటి గొడవలు కానీ, చికాకులు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, ఇబ్బందులు కానీ ఏవి ఉండవు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో సింహరాశి వారు లవర్స్ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరైతే ఇప్పటి వరకు కొన్ని రకాలైన గొడవలతోటి, ఇబ్బందులతోటి, చికాకులతోటి ఇబ్బందులు పడినప్పటికీ కూడాను, కొంత ఎడబాటు జరిగినప్పటికీ కూడాను ఇప్పుడు ప్రస్తుతం అయితే బాగానే ఉంటున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి లవర్స్కి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో సింహరాశి వారు విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంది. కష్టే ఫలి అని చెప్పి అంటూ ఉంటాం కదండి, అలా కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది లభిస్తుంది. ఇప్పటి నుంచి కొత్తగా లైఫ్ జర్నీ ఇప్పుడు ఏదైతే స్టార్ట్ చేస్తున్నారో కొత్త జర్నీ, ఆ జర్నీలో మీరు ఆచితూచి అడుగు వేసి కష్టపడితే మీరు మంచి ఉత్తమమైన స్థాయిలో భవిష్యత్తులో ఉంటారండి. ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకొని విద్యార్థులు కష్టపడి చదువుకోండి. ఖచ్చితంగా దానికి తగిన ప్రతిఫలం ఈ సంవత్సరం ఆఖరులో మీరు చూస్తారు. ఇదైతే రాసి పెట్టుకోండి, ఖచ్చితంగా జరిగి తీరుతుందన్నమాట. ఇక ఎవరైతే సింహరాశి వాళ్ళు సినీ రంగ పరిశ్రమలలో, రాజకీయ రంగంలో ఎవరైతే ఉన్నారో, వైద్య రంగంలో ఎవరైతే ఉన్నారో వారికి కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక రియల్ ఎస్టేట్ పనులు చేసే వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజుల్లో కొన్ని చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం ఉంది. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా కాస్త ఆచితూచి జాగ్రత్తగా ప్రయాణం చేయండి. సీటు బెల్ట్ పెట్టుకొని ప్రయాణం చేయండి. కారులో వెళ్ళేటప్పుడు హెల్మెట్ పెట్టుకొని బైక్ మీద డ్రైవ్ చేయండి. రోడ్డు దాటేటప్పుడు కూడా చూసుకొని రోడ్డు దాటే ప్రయత్నం చేయండి. కాస్త జాగ్రత్తగా ఉండడం మీకు చాలా ఉత్తమం అని చెప్పి గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి వివాహ సంబంధాలు అయితే ఖచ్చితంగా కుదురుతాయండి. వారు కొంచెం గట్టి ప్రయత్నం చేస్తే ఈ సంవత్సరంలో అయితే మీకు వివాహ గడియలైతే రానున్నాయన్నమాట. ఇక సంతాన పరంగా చూసుకునే వాళ్ళకైతే సంతానం కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో కొంచెం ఆలస్యమయ్యే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కానీ కలగదు అని మాత్రం ఇక్కడ నేను చెప్పడం లేదు.
ఎందుకంటే సంతాన పరంగా మీకు ఖచ్చితంగా సంతాన భాగ్యం అయితే కలుగుతుంది. కాకపోతే కొన్ని రకాల సమస్యలు ఏవైతే PCOD, PCOS, thyroid, కొన్ని హార్మోన్ల సమస్యలతోటి బాధపడుతూ ఉన్నారో వారు డాక్టర్ల సలహా మేరకు మెడిసిన్ వాడుకుంటూ కాస్త బరువు తగ్గే ప్రయత్నం కనుక చేస్తే కనుక ఖచ్చితంగా మీకు సంతాన ఫలమైతే ఖచ్చితంగా దక్కి తీరుతుంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఇక ఎవరైతే గృహప్రవేశం చేయాలి అంటే మాకు నూతన గృహం కావాలి అని చెప్పి చూసి దానికోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కూడా ఖచ్చితంగా నూతన గృహయోగం అయితే కలిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక వాహనాలు కొనుక్కునే వాళ్ళకి అంటే స్కూటీ కానీ బైక్ కానీ కారు కానీ కొంటారు కదండి, వారికి కూడా ఇది ఉత్తమమైన కాలం అని చెప్పి చెప్పుకోవచ్చు ఈ 3 రోజుల్లో. ఇక మీకున్న నరదిష్టి, నరఘోష సింహరాశి వారికి ముఖ్యంగా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆ నరదిష్టి నరఘోష తొలగించుకోవాలి అనుకుంటే కనుక ప్రతి ఆదివారం ఎర్ర నీళ్లతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. లేదా ప్రతిరోజు కూడా ఉప్పు నల్ల ఆవాలతోటి దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. అంతేకాకుండా ఇంటికి ప్రతి అమావాస్యకు కూడా గుమ్మడికాయతోటి దిష్టి తీసివేస్తూ ఉండండి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోండి, శివారాధన చేసుకుంటూ ఉండండి. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళే ప్రయత్నం చేయండి. శివుని విభూతిని నుదుటిన ధరించండి. స్నానం చేసే నీటిలో కాస్త విభూతిని వేసుకొని స్నానం ఆచరించండి. దీనివల్ల మీకున్న రోగాలు కూడా పూర్తిగా తగ్గుముఖం పడతాయన్నమాట. అంతేకాకుండా ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, స్వామివారికి తమలపాకుల మాలని సమర్పించుకోవడం, సింధూరాన్ని తెచ్చుకొని ప్రతిరోజు నుదుటిన ధరించడం, దీనివల్ల కూడా మీకున్న నరదిష్టి తొలగిపోతుందన్నమాట. ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి యొక్క అంటే శ్రీవారి సన్నిధికి వెళ్ళడం, తులసి మాలను సమర్పించుకుంటూ ఉండడం, రావి చెట్టు కింద నేతి దీపాన్ని వెలిగించడం, గోమాతకు పూజ చేసుకుంటూ ఉండడం, గోమాతకి భోజనాన్ని తినిపిస్తూ ఉండడం, గోమాతకి ఇష్టమైన కూరగాయలు, పచ్చిగడ్డి, ఆకుకూరలు, పెసలు, బెల్లం కలిపి తినిపించడం, దీనివల్ల కూడా మీకున్న గ్రహ దోషాలు, జాతక దోషాలు, ఇటువంటి సమస్యలు ఏదన్నా ఉంటే అవన్నీ కూడా పూర్తిగా పోతాయన్నమాట. ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉంటే ఏమన్నా చిన్న చిన్న సమస్యలుంటే అవి కూడా పూర్తిగా తగ్గుముఖం పట్టి సంపూర్ణమైన అదృష్టం అనేది మీకు కలుగుతుందన్నమాట. అర్థమైంది కదండి. మరి సింహరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది సింహరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ మహాలక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది మీ మీద, మీ బిడ్డల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.